హలో అందరికీ, mysore bonda హోటల్లో లాగా మంచిగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ బోండా లోపల పిండి ఉడికి గుల్లలు గుల్లలుగా రావాలంటే పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఫస్ట్ ఒక కప్పు పెరుగు తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. వేసుకొని కుకింగ్ ఆయిల్ ఒక గంట వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత వంట సోడా వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి మొత్తం. ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్నాక పెరుగు మంచిగా నురగ నురగగా ఈ విధంగా అయ్యాక మైదాపిండి 2 కప్పుల నుండి కప్పున్నర దాకా వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. సరిపోకపోతే కొన్ని నీళ్ళు యాడ్ చేసుకొని కూడా కలుపుకోవచ్చు, పెరుగు సరిపోకపోతే. ఈ విధంగా కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి పిండిని. ఇలా 10 నిమిషాలు బీట్ చేసుకోవాలి. పిండి మొత్తం సిల్కీగా అయ్యేంత వరకు బీట్ చేసుకోవాలి పిండిని. బోండా మంచిగా వచ్చేది అనేది పిండి కలిపే విధానం బట్టి ఉంటుంది. ఇది రాత్రి అంతా పక్కన పెట్టుకోవాలి. తెల్లారి ఈ విధంగా చేతులు తడుపుకొని వేడివేడి నూనెలో ఈ విధంగా కొంచెం కొంచెంగా పిండిని పిండుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టాలి బోండా వేసాక, లేకపోతే లోపల పిండి ఉడకదు. ఈ విధంగా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. ఈ విధంగా ఫ్రై అయ్యాక నూనెలో నుండి తీసేయడమే. అంతే, ఎంతో సింపుల్గా ఇంట్లోనే హోటల్ స్టైల్లో లాగా బోండాలు ఈ విధంగా ట్రై చేయండి.